Hi hello welcome to our channel Bhanu Ramalakshmi. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మార్నింగ్ అనమాట, ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈ వ్లాగ్లో వంట నెక్స్ట్ మధ్యాహ్నం ఏం చేస్తున్నాను, పిల్లలతో ఎలా ఉంటున్నాను, పిల్లలకి ఏం చేస్తున్నాను అనేది ఇంకా ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది. ఇంకా ఈ రోజు అయితే కొంచెం డిఫరెంట్గా చేద్దామనేసి సో ట్రై చేయబోతున్నాను. సో ఎట్లా ఉంటుంది అనేసి ఇంకా మీరే చెప్పాలి. ఆల్రెడీ నేను కూడా తెలుసుకుంటాను అనమాట. లాస్ట్ వరకు అయితే నాకు కూడా తెలీదు. సో ఇప్పుడైతే వంట అయితే ఏం చేస్తున్నాను అనేది మీకైతే చూపిస్తాను. నెక్స్ట్ అయితే ఇంకా బజార్ వెళ్ళి అయితే ఇంకా ఆల్రెడీ తెచ్చాను వంటకే. సో చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే ఇంకా మధ్యాహ్నం పిల్లలకి అనేసి కొంచెం జ్యూస్ అయితే చేసి పెట్టాలి. ఇంకా పెద్ద బాబు వచ్చినాకైతే ఇంకా హాఫ్ డేస్ కదా, సో హాఫ్ డేస్ అయితే ఇంకా మధ్యాహ్నం అయితే వచ్చేస్తారు కాబట్టి ఇంకా వాళ్ళకైతే మధ్యాహ్నం ఇంకా ఎండాకాలం, మంచి ఎండాకాలంలో బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి. ఇంకా వాళ్ళకైతే ఒక జ్యూస్ అయితే చేయబోతున్నాను. కొంచెం ఎప్పుడు అయితే చేయలేదు ఇంట్లో, ఇంకా జ్యూస్ అయితే ఈరోజు ట్రై చేయబోతున్నాను అనమాట. సో మధ్యాహ్నం బాబు వచ్చాకైతే అది కూడా మీకైతే చూపిస్తాను డెఫినెట్గా. ఈ వీడియోలోనే, ఈ వ్లాగ్లోనే మీకు ఉంటుంది, చూపిస్తాను. సో ట్రై చేయబోతున్నాను అనమాట. జ్యూస్ కొంచెం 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 పిల్లలు అయితే పెరుగుతున్నారు, వాళ్ళకి అన్నీ ఇంకా చేసి పెట్టాలనేసి ఇంకా అప్పుడప్పుడు ఎట్లయితే కొంచెం కొత్తగా అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వంట ఏం చేస్తున్నానో మీకైతే చూపిస్తాను, వచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా బజార్ వెళ్ళి అయితే ఇంకా పాలకూర ఇంకా మెంతికూర అయితే తీసుకొని వచ్చాను. అదే చుక్కకూర అనుకుంటా ఇదే, అసలు దీని పేరేంటో కూడా తెలియదు నాకు. కొంచెం మెంతికూర డిఫరెంట్, కొంచెం అదో ఇదో అనుకుంటాను. మొత్తానికి చుక్కకూర అయితే తీసుకొని వచ్చాను. ఇదేమో పాలకూర అనమాట. ఒక 10 రూపాయలు ఇదిగోండి. సో కరివేపాకు తెచ్చాను ఇంకా 10 రూపాయలది. సో కరివేపాకు అయితే కొంచెం ఇక్కడైతే దొరకట్లేదు, పల్లెటూరులో అయితే ఎక్కువగా ఉంటుంది అనమాట కరివేపాకు. సిటీలో అయితే కొనుక్కోవాల్సి వస్తుంది. సో మా అక్కడైతే ఇంకా చెట్లు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి, ఇళ్ళ కూడా ఇంటి దగ్గర కూడా చాలా ఉంటాయి అనమాట విలేజ్లో. సో ఇక్కడైతే అన్నీ కొనుక్కోవాల్సి వస్తుందండి. సో మామిడికాయలతో సహా అన్నీ. సో ఈ రోజైతే ఇంకా పప్పు అయితే ఇది ఈ కర్రీ అయితే పాలకూర పప్పు, పాలకూర మెంతికూర పప్పు చేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ పప్పు అయితే ఈరోజు డిఫరెంట్గా అయితే పెడుతున్నాను, కుక్కర్లో కాకుండా ఇంకా డిఫరెంట్గా అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా దాకలో అయితే పప్పు వేసి నానబెట్టేసాను ఒక హాఫ్ అన్ అవర్. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసి నాకైతే ఇంకా వాటర్ పోసి ఇంకా పెట్టాను. ఇంక ఇందులో ఇవన్నీ కట్ చేసి ఇంకా ఉల్లిపాయ టమాటాలు. సో ఇప్పుడైతే ఇంకా కూరగాయలు టమాటాలు ఇవన్నీ కట్ చేసుకోవాలన్నమాట. సో ఇంకా పప్పు అయితే పొయ్యి మీద పెట్టాను కదా, ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి టమాటా ఇంకా అన్నీ వేసేస్తే ఇంకా డిఫరెంట్గా చేయబోతున్నాను ఈరోజు. ఎప్పుడు అయితే కుక్కర్లో అయితే చేస్తాను పప్పు, ఈరోజు కొంచెం డిఫరెంట్గా వండుదామనేసి ఇంకా అట్లా పెట్టానమాట. సో ఇప్పుడైతే వంట ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా బాబు వచ్చి నాకైతే జ్యూస్ చేస్తానన్నమాట. సో సమ్మర్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకా జ్యూసులు ఇవన్నీ ఇంకా హెల్తీగా ఫుడ్ అయితే తీసుకోవాలి. సో ఇంకా జ్యూస్ చేయబోతాను ఇంకా బాబు వచ్చాకైతే. ఇప్పుడైతే ఇంకా అవన్నీ కట్ చేసుకుంటాను.
చింతల్లి ఇట్రా నువ్వు ఇటు వచ్చేసి ఇవన్నీ కరివేపాకు అంతా కవర్లో కొంచెం తీసేసే అమ్మా, ఇట్రా కవర్లో పెట్టు, ఇట్రా కరివేపాకు అంతా ఈ గిన్నెలో వెయ్యి, నేను కవర్లో వేసుకుంటాను. కూర్చో కూర్చొని చెయ్యి పని. మా పిల్లలు మా పుట్టాడికి అయితే ఇంకా కరివేపాకు ఇచ్చేసాను అనమాట. ఇంకా ఆకులంతా దూసేసి ఇంకా గిన్నెలో వేయమని చెప్పాను. సో నేనైతే కవర్లో అయితే స్టోరేజ్ చేసుకుంటాను. తర్వాత ఇంక ఈ లోపు అయితే నేను ఇంక ఇవన్నీ కట్ చేసుకుంటాను అనమాట, కూరగాయలు ఇవన్నీ. కొంచెం మా ఆయన అయితే కొంచెం పలసగా అయితే తింటాడండి, ఇంకా పలసగా అయితే పెట్టమన్నారు పప్పు. కొంచెం అదే చిక్కగా అయితే తిక్కుగా అయితే కొంచెం అరగదనేసి కొంచెం పలసగా పెట్టేసే ఈరోజు పప్పు సింపుల్గా అనేసి ఇంకా అందులో నంజుకి ఇంకా ఆమ్లెట్ లేకపోతే అప్పడాలే వేసుకుంటే సరిపోతుంది. ఒక కట్ట అయితే సరిపోద్దండి. ఇంకా కూరగాయలు ఆయన ఇంకా ఎక్స్ట్రా ఇంకో కట్ట ఇచ్చేసాడు వద్దనేసేది. మా బుడ్డోడు ఇంకా పాలు తాగకుండా అయితే ముందు చేతి జ్యూస్ తాగాడు. ఇంకా పాలు అలాగే ఉన్నాయి అనమాట గ్లాసులో, ఇదిగోండి. ఇంకా తర్వాత పట్టేద్దాంలే అనేసి ఇంకా ఇక్కడ పెట్టారనమాట గ్లాసులో పోసేసి. ఇంకా ఇందాకడైతే ఇంకా ఎంగిలి కుండలన్నీ ఇంకా బయట వేసేసి వచ్చాను. సో కిచెన్ అంతా కొంచెం పై పైన అయితే తీసాను అనమాట. సో ఇంక ఈ లోపు అయితే పప్పు కూడా అంటే ఇందులో అయితే టైం పట్టేద్దండి, కుక్కర్లో కొంచెం ఫాస్ట్గా అవుతుంది. కాకపోతే ఈరోజు ఇలా చేద్దామనేసి ఇంక ఇందులో పెట్టేశాను. తొందరగా తీయ ఆకులు, కరివేపాకు ఇచ్చేసాను. ఇంకా వాడికి ఒక పని అయితే చెప్పేశాను అనమాట. కూర పప్పు అనమాట. సో పలసగా అయితే రెడీ చేస్తున్నాను. సో ఇంక ఇప్పుడైతే ఇంకా టమాటాలు పచ్చిమిర్చి కూడా కట్ చేస్తాను. ఇంక ఈ లోపగా ఒకసారి మా బుడ్డోడు ఏం చేస్తున్నాడు ఒకసారి చూసేయండి. అద్దుగండి నాకైతే పని చేస్తున్నాడండి మా చిన్నాడు. మా చిన్నాడు పని చేసి పెడుతున్నాడండి నాకైతే. కరివేపాకు అంతా ఇంకా దూసేసి ఇంకా గిన్నెలో ఏమంటే చక్కగా కూర్చొని అయితే నాకైతే చిన్న హెల్ప్ చేస్తున్నాడు. చూసారండి, నాకు ఎప్పుడు మా చిన్నాడే చక్కగా అయితే హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇంక ఈ లోపు అయితే నేను ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటాను ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. సో ఇక్కడైతే ఇంకా అన్నీ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా ఆల్రెడీ టమాటాలు అయితే ఒక 4-5 టమాటాలు అయితే పడతాయి కదా ఇంకా పప్పులో, ఇంకా 4-5 టమాటాలు అయితే చిన్నవే. సో కట్ చేసి ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేస్తాను. ఇంకా వాటర్లో ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసి ఇంకా పెట్టాను అనమాట. ఇంకా ఈ లో స్టవ్ ఆన్ చేసి నాకైతే ఇంక ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఆల్రెడీ ఇంకా మెంతికూర ఇంకా పాలకూర అయితే కట్ చేసుకుని శుభ్రంగా అయితే వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో అన్నీ అయితే ఒకసారి వేసేస్తున్నాను. ఇంక అందులో ఇంకా పప్పులో కూడా వేసిన పప్పు అయితే నానింది కదా కొంచెం తొందరగానే ఇంకా ఉడికిపోద్ది అనమాట. కుక్కర్లో అయితే కొంచెం ఫాస్ట్గా అవుతుంది. సో ఈసారి అయితే ఎట్లా చేస్తున్నాను అనమాట. ఇంకా అన్నీ వేస్తాను, ఇంకా అందులో మిగతా అన్నీ వేస్తున్నాను అనమాట. ఇంకా ఉప్పు కారము వేసాను. ఇంకా దానికి సరిపడా అయితే కొంచెం పసుపు కూడా అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా సరిపడా ఉప్పు, కారం, పసుపు అయితే అన్నీ వేసేసాను. అయితే ఇంకా చింతపండు అయితే వేసాను. ఇప్పుడైతే కరివేపాకు అయితే ఇంకా కడిగేసి వేసాను అనమాట. ఇంకా బాగా అన్నీ మరిగితే ఇంకా తాలింపు పెట్టుకోవడమే. సో చూస్తూ ఉండండి
ఫ్రెండ్స్. అయితే ఇంకా పప్పు అయితే ఇంకా అన్నీ ఎట్లా వేసాను ఒకసారి అయితే చూసారు కదా, చక్కగా అయితే మరుగుతుంది అనమాట. ఇంకా పక్కన అయితే రైస్ అయితే పెట్టేశాను. సో పప్పులో అయితే చింతపండు అయితే నానబెట్టుకుంటాను. ఇప్పుడు నానబెట్టుకున్నాకైతే ఇంకా నాన్నాకైతే కొంచెం చింతపండు పులుసు అయితే వేసుకుంటాను. ఇంకా పప్పులో వచ్చేసిందా? ఓకే ఓకే, ఉడికిపోతుంది ఇంకా రైస్. పప్పు కూడా ఇంకా ఉడికిపోయేలాగా ఉంది. ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. సో కుక్కర్లో అయితే కొంచెం ఫాస్ట్గా అయ్యేది కదా, ఆల్రెడీ ముందే చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తే ఏం బాగోదు కదా. సో ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే ఇంకా అదే ముందు చింతపండు నానబెట్టుకుంటాను, తర్వాత అయితే ఇంకా చింతపండు పులుసు పోసుకుని ఇంకొంచెం మరగనిస్తే ఇంకా సరిపోతుంది అనమాట.
ఇంకెక్కడైతే ఇంకా పప్పు అయితే మరిగిపోయింది అనమాట. చింతపండు కూడా పోసేసి ఇంకా బాగా మరగనిచ్చాను. ఇంకా మరిగినాకైతే ఇంకా బెజ్జాలు ఉన్న గిన్నెలు అయితే తీసానమాట. పప్పు సపరేట్, ఇంకా చారు అయితే సపరేట్ అయిద్ది అనేసి ఇంకా అలా చేశాను. పప్పు అయితే కొంచెం మెత్తగా చేసుకోవడానికి ఇంకా పప్పు గుర్తు ఇంకా ఫ్రీగా అయితే సింపుల్గా అయితే ఉంటుంది అనమాట. సో చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా అక్కడైతే పప్పు గుర్తు అయితే శుభ్రంగా అయితే కడిగేసి ఇంకా అదైతే పప్పు అంతా చక్కగా మెత్తగా అయితే చేసుకున్నాకైతే ఇంకా తాలింపు పెట్టేసుకుంటాను. సో పిల్లలు కూడా వచ్చేసి, పెద్దోడు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. ఇంకా వాడికైతే ఇంక ఇద్దరికి ఒకేసారి ఇంకైతే ఆ భోజనం అయితే పెట్టేస్తాను. ఇంక లోపు అయితే మెత్తగా అయితే పప్పు అయితే చితక కొట్టుకొని తాలింపు పెట్టేసుకుంటాను.
ఫ్రెండ్స్ ఇంకా వంట కంప్లీట్ చేసుకున్నాకైతే ఇంకా పిల్లలకి లంచ్ పెట్టేసి ఇంకా కొంచెంసేపు అయితే పడుకున్నారనమాట. పడుకుని ఇప్పుడే లేచారు. ఇంకా వాళ్ళ కోసం అయితే కొంచెం జ్యూస్ అయితే చేస్తున్నాను అనమాట. కర్పూజ జ్యూస్ అయితే చేస్తున్నాను ఇంక ఈరోజు అయితే చేస్తున్నాను. సో ఇప్పుడు ఎట్లా చేస్తున్నాను అనేది అయితే నాకు తెలీదు, కానీ ట్రై చేస్తున్నాను. ఫస్ట్ టైం అయితే కర్పూజ జ్యూస్ అయితే ఇంకా ఇంట్లో అయితే చేస్తున్నాను అనమాట. ఇంకెప్పుడు బయట అయితే ఇంకా తాగేవాళ్ళం అనమాట. సో ఇంట్లో అయితే చేస్తున్నాను జ్యూస్ అనమాట. ఇంక ఇప్పుడైతే వీటిని చెక్కేసేసి
చేసి పనిలే మమ్మీది. ఇప్పుడు ఎలా లేపు. అది కూడా పడాలి.
రెండు కాయలు అయితే ఇంకా జ్యూస్ అయితే చేయనండి, ఇంకా ఒక్క కాయ అయితే చేస్తాను.
పండలేదు కాయ
సో కొంచెం అయితే పండినట్టుగానే ఉన్నాయి అనేసి ఇంకా చెక్కేస్తున్నాను అనమాట. సో మొత్తం అయితే చెక్కడానికి అయితే కొంచెం అయితే టైం పట్టేసి చాలా గట్టిగా అయితే ఉన్నాయి చెక్కడానికి. సో పండుగ అయితే కొంచెం నార్మల్గా వచ్చేయేమో, కొంచెం ఒక రోజు 2 రోజులు ఉంటే అయితే ఇంకా పండేదంట, నాకు తెలీదు వీటి గురించి అయితే క్లారిటీగా. సో అయితే తొక్క అయితే చెక్కడానికి అయితే చాలా అయితే చాలా గట్టిగా ఉందండి. ఇంకా నొక్కు అయితే తీయాల్సి వస్తుంది. సో ఒక ప్లేట్ అయితే ఇంకో ప్లేట్లో పెట్టేసుకుని ఇంక అందులో
చెక్కిందంతా ఇంకా అందులో పడేలాగా అయితే ఒక ప్లేట్ అయితే పెట్టుకుని నీట్గా అయితే చెక్కుతున్నాను అనమాట. సో ఒక కాయ అయితే ప్రస్తుతానికైతే ఒక కాయ జ్యూస్ చేస్తాను, ఇంకొక కాయ అయితే ఇంకా పండాకైతే తర్వాత ఎప్పుడన్నా రేపో ఎప్పుడన్నా తర్వాత చేసుకుంటాము. ఫస్ట్ అయితే ఇంకా ఒక కాయ అయితే చేస్తున్నాను, ఎట్లా వస్తుందో ఏంటనేది మీరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. నాకు తెలీదు జ్యూస్ ఎట్లా వస్తుంది ఏంటనేసి, First టైం ట్రై చేస్తున్నాను. సో చెక్కడానికి అయితే చాలా టైం పట్టేసిందండి. ఇంకా అంతగాని ఇంకా ఫాస్ట్గా అయితే పెట్టేశాను, కొంచెం అయితే తీసేసాను అనమాట. ఇంకా మా బొడ్డోడు మా పెద్దోడు అయితే చక్కగా వీడియో తీస్తూ ఇంకా అట్లా చూపిస్తున్నాడు అనమాట. నేను ఆల్రెడీ కాయ అయితే చెక్కేసాను.
చెక్కేసాను అనమాట. ఇంక ఇప్పుడు కడిగేసి ఇంకా జ్యూసర్లో జ్యూస్ చేసేద్దాం. కడుగుదాం.
కానీ
నడు అక్కడే నుంచి
అయితే చెక్కేసి ఇంకా శుభ్రం కడిగి అయితే ఇంకా సగం అయితే చేశాను. సో దగ్గరికి అయితే చూపించనేసి మా పెద్దోడికి అయితే చెప్తున్నాను.
తీసేస్తారా?
అయితే గింజలు అయితే ఉన్నాయి కదా, ఇంకా తీసేస్తారా లేదనేసి ఇంకా మా ఆయన అయితే ఇంకా అడుగుతున్నాను అనమాట.
సో ఇంకా కాయ అయితే చెక్కేసాను అనమాట. ఇంకా జ్యూస్ అయితే చేస్తున్నాను.
తీసేస్తారని చెప్పేశాడు, ఇంకా అందుకనే తీసేస్తున్నాను అనమాట.
గింజలు అయితే
గింజలు తీసేసి ఇంకా ముక్కలు కోసి అయితే జార్లో వేసేస్తాను. సో చూస్తూ ఉండండి. ఇంకా జ్యూస్ అయితే లాస్ట్లో నచ్చితే ఎట్లా చేస్తున్నాను మీకైతే లైక్ చేయండి.
చూపుతున్నా కాయ.
సో First టైం కదా.
లేదా నువ్వు తింటావా?
సో ఫస్ట్ బద్ద అయితే చేద్దాము.
తింటావా తాగుతావా?
ఇటు చూపించు, ఇందులో చూపించు,
సో చిన్న చిన్న ముక్కలు అయితే ఇంకా ఆల్రెడీ చెక్కేసాను. చక్కగా శుభ్రంగా అయితే కడిగేసి ఒక సగం అయితే ఇంకా చిన్న చిన్న ముక్కలకైతే కోసేసి ఇంకా మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను అనమాట. జ్యూస్ చేసుకునే మిక్సీలో. సో చిన్న చిన్నగా అయితే కట్ చేస్తున్నాను, తిరిగిద్దో లేదనేసి ఇంకా సన్నగా అయితే కట్ చేసి ఇంకో బద్ద అయితే వేసేస్తున్నాను అనమాట.
మిక్సీలో చూపించావా, లోపల చూపించు ఒకసారి, ఇందులో చూపించు,
ఇంకా మా బొడ్డోడికి ఇందులో చూపించు అందులో చూపించు అనేసి క్లియర్గా అయితే చూపించు అని చెప్తున్నాను.
కట్ చేసుకున్న ఇంకా ముక్కలు అయితే ఇంకా మిక్సీ జార్లో అయితే వేసాను అనమాట. సో గింజలు కూడా అయితే తీసేస్తున్నాను. సో ఈ మిక్సీ పట్టేస్తే ఇంకా జ్యూస్ అయితే రెడీ అయిపోద్ది అనమాట.
చూపించు, మళ్ళీ చూపించు,
ఇంకా అందులోకి ఏం కావాలో ఇంకా అన్నీ వేసేసి జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
కూర్చో.
సో పిల్లలు అయితే వెయిటింగ్ అనమాట, ఎట్లా వస్తుంది ఏంటో జ్యూస్ అయితే తెలియదు కానీ పిల్లలు అయితే వెయిటింగ్. మా పెద్దోడైతే ఇంకా వీడియో
కనిపిస్తున్నా?
కనిపించను.
తీయడానికి అయితే ఇంకా నుంచోబెట్టారనమాట.
ఓకే.
ఇంకా వాడికి ఎట్లా ఇట్లా చెయ్యి అట్లా చేయని చెప్తున్నాను. సో గింజలు అయితే మా ఎప్పుడూ చేయలేదు, ఇంక ఇంట్లో గింజలు తీయాలా లేదనేసి ఇంకా అందుకే అడుగుతున్నాను.
ఫ్రెండ్స్ ఇంకొక కాయకైతే ఒక బద్ద అయితే వేసాను. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇంక ఇందులో వేసాను అనమాట. సో చూడండి చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేశాను. ఇంక ఇందులో కొంచెం పంచదార
మళ్ళీ ఫేస్ కనపడాలి, ఫేస్ కనపడాలి కొద్దిగా.
కూర్చో, ఒక చిన్న పాల
సరిపోతుంది.
చిన్న చిన్న పాల ప్యాకెట్ సరిపోదు.
చూడు, ఒక చిన్న పాల ప్యాకెట్ అయితే వేస్తున్నాను.
ఇప్పుడైతే సరిగ్గా కనిపిస్తున్నది.
ఇక్కడైతే ఇంకా మూత చూస్తున్నాను అనమాట, ఇంకా తిరగట్లేదు ఏంటనేసి ఒకసారి అయితే చూస్తున్నాను. సో కొన్ని ముక్కలు అయితే తీసేసి మళ్ళీ పెట్టానమాట, మళ్ళీ గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడైతే సౌండ్ అయితే వచ్చేస్తుంది అనేసి ఇంకా వాల్యూమ్ అయితే తగ్గించాను అనమాట. మళ్ళీ రీసౌండ్ అయితే వచ్చేస్తుంది. ఇంకా చాలా అయితే టైం పడుతుంది అనమాట. సో జారుగా అయితే చేయాలన్నమాట, First టైం కదా. సో చూడాలి ఎట్లా వచ్చింది ఏంటనేసి. ఇంకా మా బుడ్డోడు అయితే దగ్గర అయితే కూర్చొని మమ్మీ అది ఇది అంటున్నాడు. సో నేను చెప్తున్నాను అనమాట, ఇంకా కర్పూజ అయితే మంచిది, హెల్త్కి మంచిది, ఇంకా సెలవు చేద్దనేసి ఎట్లాగా ఉన్నాయిగా ఇంట్లోనే, ఇంకా అవి కొంతేలేదనమాట. సో ఇంకా మొన్న అమ్మాళ్ళు వచ్చినప్పుడు అయితే తెచ్చారు. సో ఇంట్లో ఉన్నాయి అనేసి ఇంకా జ్యూస్ అయితే ట్రై చేస్తున్నాను. సో ఎట్లా వస్తుంది అనేది ఇంకా తాగితే కానీ తెలియదు అనమాట. ఇంక ఈ లోపు అయితే మా బొడ్డోడు గ్లాసులన్నీ ఇంకా తెచ్చేస్తున్నాడు. మనిషికి ఒక గ్లాస్ చొప్పున అయితే మొత్తం తీసుకురమ్మంటే ఇంకా మొత్తం గ్లాసులన్నీ తెచ్చేస్తున్నాడు అనమాట నలుగురికి. సో ఇక్కడైతే జ్యూస్ అయితే ఇంకా రెడీ అయిపోతుంది. ఇంక ఈలోపు గ్లాసులు తేరా అంటే స్టాండ్లో ఉన్న గ్లాసులు అయితే తెచ్చి ఇచ్చేస్తున్నాడు. ఇంకా లేవని చెప్తున్నాడు అనమాట. సరిగ్గా చూడు ఉంటాయి అని చెప్తున్నాను. ఏది చెప్పినా సరే చక్క చేతాడు చిన్నోడైతే. సో గ్లాసులు అయితే తెచ్చేసి ఇంకా లోపల ఒక గ్లాస్ ఉందనమాట, ఇంకా అది కూడా తెచ్చేసి కూర్చుంటాడనమాట. ఇంకా వాడు తాగుతాడో లేదో లాస్ట్లో అయితే చూద్దాము. ముందైతే గ్లాసులు అయితే ఇంకా తెచ్చేయమంటే వెంటనే తెచ్చేస్తున్నాడు. సో జ్యూస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో చూద్దాం ఎలా వచ్చిందో ఒకసారి చూసేయండి మీరైతే. సో చూడండి జ్యూస్ అయితే ఎట్లా వచ్చిందో, చూడడానికైతే చాలా బాగానే ఉంది. సో జ్యూస్ బాగానే ఉందండి చూడడానికైతే, కొంచెం తాగితే కానీ తెలీదు. బుడ్డోడు గ్లాసులు అయితే తెచ్చాడు కదా, ఇంకా గ్లాసులో ఒకదాని తర్వాత ఒకటైతే పోసేస్తున్నాను అనమాట. ఇంకా నిండా అయితే జ్యూస్ పోసేస్తున్నాను. కొంచెం చిన్న పాల ప్యాకెట్ కూడా వేసి పాలు అయితే పోసాను అనమాట. కొద్దిగా పోసాను, అవి ఆల్రెడీ ఇంకా ఉత్తుదైనా చేసుకుని తాగొచ్చంట. సో అయితే పాలు వేసుకుంటే కొంచెం బెటర్ అనేసి ఇంకా అందులో ఇంకా పాలు పోసి కొంచెం పంచదార అయితే వేసేసి ఇంకా అట్లా అయితే జ్యూస్ చేశాను. సో గ్లాసులు తెస్తే ఇంకా నిండా వచ్చిందండి. ఇంకా ఒక బద్ద ఒక కాయలు అయితే సగం అయితే వేసాను, ఇంకా సగం ఇంకా అలాగే ఉందన్నమాట. సో ఇదైతే తాగి చూసాకైతే అది కూడా చేసేస్తాను తర్వాత. సో గ్లాసుల నిండా అయితే పోసాను. ఇంకా పిలుస్తున్నాను అనమాట తాగడానికి రమ్మని చెప్పి ఇద్దరిని.
అయితే ఇచ్చేస్తాను. సో దా, ఏ రా, నువ్వు కూడా రా,
టేస్ట్ ఎలా ఉందో?
తాగి చూడు, కూర్చో ఇక్కడ కూర్చో.
టేస్ట్ పంచదార తగ్గుద్ది నాకు తెలిసి.
ఏ దీక్షిత్ రా, నువ్వు కూడా తీసుకో. ఒకటి ఆడికి ఇచ్చే దీక్షిత్కి, తాగిన మట్టుకు తాగండి. దీక్షిత్ తాగు, ఎలా ఉంది? బాగాలేదా? బాగుందా బాగాలేదా చెప్పండి. ఆడే నాలుగుతో తాగుతున్నాడు.
కొద్దిగా
బాగాలేదా? లోకి నువ్వు కూడా తాగు.
పుల్లగా ఉంది కొద్దిగా.
పుల్లగా ఉందా? పంచదార తక్కువైందా?
ఎలా ఉందా? తాగు.
డాడీ, కొంచెం పుల్లగా ఉంది నాకు కూడా.
అంతేగా, కొంచెం పంచదార తక్కువైంది అంతే. అంతేనా? ఏ పోద్ది నాన్న,
తాగు.
తాగేసే. ఏ బాగుంది పంచదార వేసా, ఇంకా పంచదార అయినా లోకి నీకు?
డాడీ, అలా అయిపోయింది చూడు.
ఇగో కొంచెం పంచదార వేస్తున్నా అంత.
పింగిలాగా అయిపోయింది. పింగిలాగా.
స్పూనా తెచ్చుకోవచ్చు, స్టాండ్లో ఉంది, స్టాండ్లో ఉంది, తెచ్చుకుని స్పూన్.
కర్పూజ జ్యూస్ అయితే ఏ విధంగా చేశాను ఒకసారి చూసారు కదా. ఇంకా ఈ విధంగా అయితే చేసి గ్లాస్లో పోసి చేశాను ఇంకా మా ఆయనకి పిల్లలకి అయితే. సో నేను ఇంకొక చిన్న బద్ద ఉంటే నేనైతే ఇంకా చేసుకుని కొంచెం అయితే పండితే ఇంకా బాగుంటుంది. సో మ్యాక్సిమం బాగుందన్నమాట జ్యూస్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు వేసవికాలం కాబట్టి చాలా చాలా మంచిది. ఇలాంటి జ్యూస్లు అయితే ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఎండాకాలం అయితే వాటర్ ఎక్కువ ఉన్న పదార్థాలు అయితే తీసుకోవాలి, చాలా మంచిది. సో ఇంక ఇప్పుడైతే ఇంకా పిల్లలకి ఇంకా మా ఆయనకైతే ఇచ్చేసాను కదా. సో ఇంక ఇది కొంచెం అయితే నేను చేసుకున్నాను, కొంచెం లైట్ కూలింగ్గా తాగుదామనేసి ఇంకా లోటాలతో పెట్టాను అనమాట. లోటాలో పోసేసి కొంచెం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. సో సింపుల్గా అయితే కర్పూజ జ్యూస్ ఇంకా ఈ విధంగా అయితే వచ్చింది అనమాట. First టైం అయినా సో పర్వాలేదు, బాగానే వచ్చింది. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత అయితే తాగుతానమాట. ఇంకా మా బుడ్డోడైతే తాగలేదండి, ఇంకా ఇక్కడే ఉంది వాడు, ఇంకా తర్వాత పట్టించాలి. కొంచెం దగ్గర పెట్టుకోమంటే కూడా పెట్టుకోలేదు. ఇంకా పెద్దోడును ఇంకా మా ఆయన అయితే తాగారు. సో మా ఇద్దరం కొంచెం తర్వాత అయితే తాగుతామన్నమాట. సో ఇంక ఈవినింగ్ పని అయితే స్టార్ట్ చేసుకోవాలి. టైం అయితే 3 అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే బాయ్ బాయ్.